బీసీదళ అధ్యక్షుడిని Dundra Kumara Swamy మాట్లాడుతున్నాను. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ధూంధాం కార్యక్రమాన్ని అంగరంగ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనందరికీ తెలిసిందే, కొందరి పుట్టుక అధికారం అనుభవించడానికైతే మరికొందరి పుట్టుక పోరాటాలకే వేదికగా ఉంటుందని. అందుకే బడుగులు, బీసీలు దశాబ్దాలుగా, యుగాలుగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా దేశం స్వేచ్ఛగా ఊపిరి పోసుకొని డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కూడా పాలనలో భాగస్వామ్యం లేక బీసీలు అన్ని విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడుతున్న విషయం అందరికీ తెలిసిందే. పోరాడితే పోయేదేమున్నది, బానిస సంఖ్యలు అన్నట్టు ఆనాడు కవి రాసిన అతని మాటల్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు ధూంధాం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చిన మేరకు కులగణన చేసింది. అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ చేస్తానని హామీ ఇచ్చింది. దానిలో భాగంగా కులగణన చేయడం జరిగింది, నూట యాభై కోట్లు పెట్టి. దాని తర్వాత కూడా మనందరికీ తెలిసిందే, రెండు బిల్లును మార్చిలో అసెంబ్లీలో పెట్టి, ఒకటి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషను, రెండవది స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లులు ఆమో ఆమోదం చేసి అమ్మ కేంద్రానికి పంపించారు. మరి కేంద్రం ఎందుకు అప్రూవల్ చేయలేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఈ సందర్భంగా మోడీ సమాధానం చెప్పాల్సిన సమయమని, ఎందుకంటే ప్రశ్నించకుంటే మన హక్కులను మనం సాధించుకోలేమని తెలియజేస్తా ఉన్నాను. అందుకే అంతేకాకుండా అక్కడ ఆలస్యం చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఇక్కడ ఈరోజు పంచాయతీరాజ్ చట్టం టూ థౌజండ్ ఎయిటీన్ను సవరణ చేసి, టూ ఎయిటీ త్రీని సవరణ చేసి, శాసనసభ లేకున్నా కూడా టూ థర్టీన్ ఆర్టికల్ను వాడి ఈరోజు ఆర్డినెన్స్ చేసి గవర్నర్ కూడా పంపించిన విషయం మన అందరికీ తెలిసిందే. ఇక్కడ కూడా గవర్నర్ దగ్గర దాని అప్రూవల్కు వెయిట్ అవుతుంది. నేను ఏమంటున్నా, దశాబ్దాలుగా, యుగాలుగా మేము పోరాటం చేస్తున్నాం, మా హక్కులు మా సాధన కావాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం వైఖరి చూస్తుంటే బీసీల పట్ల నిర్లక్ష్య వైఖరిగా ఉందా? ఈరోజు బీజేపీ ఎంపీలు, సహాయ మంత్రులు, కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారు, ఎందుకు ఒత్తిడి చేయలేకపోతున్నారని ఈ ఉస్మానియా వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటున్నాను, దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాం, కులగణన చేస్తా అంటారు, ఆలస్యం చేస్తారు, ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇస్తా అంటారు, ఇవ్వరు. ఏ కులానికి లేని క్రిమిలేయరు బీసీలకు మాత్రమే వర్తింపజేస్తారు, తొలగించరు. అంటే ఏం చేస్తారని నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాను. దయతలచి మీరు ఈ వేదిక నుంచి చెప్తున్నాను, వెంటనే నైన్త్ షెడ్యూల్లో పెట్టండి. రాష్ట్రం నుంచి వచ్చిన ఏదైతే రెండు బిల్లులు ఉన్నాయో నైన్త్ షెడ్యూల్లో పెట్టండి. లేకుంటే తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో అదే కోవలో మరొక ఉద్యమం జరగబోతుంది, అది బీసీల ఉద్యమం అని తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి.